విక్రమ్, ఐశ్వర్యరాయ్, కార్తీ, త్రిష, జయం రవి, శోభితా ధూళిపాల కలిసి నటించిన మూవీ Ponniyin Selvan. మణిరత్నం నలభై ఏళ్ల కల అయిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా విడుదలైంది. మరి అంతా అన్నట్టు బాహుబలిని మించే రేంజ్లో ఆడుతోందా? అసలు ఫైనల్ టాక్ ఏంటి? ఏమని తేలింది? Just watch it.
Chola మహారాజుల వీర చరిత్రను ఫిక్షన్ ఎలిమెంట్స్తో మిక్స్ చేసి మణిరత్నం తీసిన visual wonder Ponniyin Selvan. Larger than life స్కేల్లో ఐదు వందల కోట్ల బడ్జెట్తో రెండు భాగాలుగా తీసిన Ponniyin Selvan మొదటి భాగం వరల్డ్ వైడ్గా విడుదలైంది. చోళ రాజ్యాన్ని కూల్చేందుకు జరిగే కుట్ర, దాన్ని తిప్పికొట్టే కథాంశంతో తెరకెక్కింది Ponniyin Selvan మూవీ. చోళరాజు అన్న కుమారులే సింహాసనం కోసం కుట్రలు పన్నటం, పాండ్యరాజు హత్యకు ప్రతీకారంగా నందిని కూడా కుట్రలు పన్నటం, ఇలా అన్ని వైపుల నుంచి పొంచి ఉన్న ప్రమాదాల నుంచి రాజ్యాన్ని కాపాడేందుకు యువరాజులు చేసే యుద్ధ తంత్రమే Ponniyin Selvan మొదటి భాగం. Ponniyin Selvan మొదటి భాగంలో విజువల్స్ నిజంగా వండరనిపించాయి. మేకింగ్ మతిపోగొట్టింది. రెహమాన్ మ్యూజిక్ మ్యాజిక్ చేస్తే రవివర్మన్ సినిమాటోగ్రఫీ ఈ సినిమాను కళాఖండంగా మార్చింది. కట్ చేస్తే సినిమాకు అన్నీ ప్లస్లే, కానీ ఒకే ఒక్క మైనస్ కథనం. చాలా స్లో నరేషన్ కొంప ముంచిందంటున్నారు. మూవీలో మ్యాటర్ ఉంటే అది తమిళ వాసనతో నిండిన సినిమా అయినా ఎంటర్టైన్ చేస్తుంది. కానీ సెట్లు, గ్రాఫిక్స్, సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఇలా అన్నిట్లో విజువల్ గ్రాండియర్ ఉంది. కానీ సాగతీత లాంటి సీన్లు బోర్ కొట్టిస్తున్నాయంటున్నారు. బాహుబలి ట్రిపుల్ ఆర్ ని బీట్ చేసే సినిమా అని ప్రచారం చేశారు. కానీ విజువల్స్ పరంగానే బాహుబలి రేంజ్ లో భారీ స్కేల్ మూవీ అనిపించుకుంటోంది ఈ సినిమా. కథనం పరంగా ఆడియన్స్ కి ఆ ఎమోషన్ కనెక్ట్ అవ్వలేకపోతోందనే మాటే వినిపిస్తోంది.